హలో అండి, welcome to Mamatha Sudhakar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి ప్రతిరోజు కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే ఇది 4వ కార్తీక సోమవారం వ్లాగ్ అండి. ఇక ఇదే ఆఖరి కార్తీక సోమవారం, కార్తీక మాసంలో వచ్చే సోమవారం. అయితే అన్ని సోమవారాల వ్లాగ్స్ పెట్టా కదా, ఇక 4వ వారం కూడా పెడదామని మీకోసం అయితే పెట్టానండి. అయితే ఈ 4వ సోమవారం రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంది అనేది మీకంతా షేర్ చేయాలని వ్లాగ్ అయితే పెట్టానండి. అందరూ చూసి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తవారు నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుందండి. నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే మీరు నన్ను సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. సో అందుకని ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు వ్లాగ్కి వచ్చేసేసరికి మార్నింగ్ 4 o'clockకి లేసానండి. మార్నింగ్ 4 o'clock లేసి ఇక నేనైతే పని స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్గా ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి ఇంకా బయట ఫస్ట్ ఊడ్చేసుకున్నానండి సందులో. అలాగే ముందు వైపు కూడా మొత్తం ఊడ్చేసుకున్నాను. అయితే బయట రోడ్ మీద అంతా సిమెంట్ వర్క్ జరుగుతుందండి. అదంతా దుబ్బంతా వస్తుందన్నమాట. నడవడం, బైక్స్ అన్నీ పైన పెడతారు కదా, అదంతా ఉండడం వల్ల మనం కడిగినా తూడ్చినా కూడా అలాగే తెల్లగా కనిపిస్తుందండి, డస్ట్ డస్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ కడిగాను, కానీ మొత్తం అంతా అడుగులు అన్నీ మచ్చలు పడిపోయాయండి. ఇక ఈరోజు మార్నింగ్ లేసేసరికి మళ్ళీ ఊడ్చిన ఊడవని వాకిల్లాగే అనిపించింది. సో మళ్ళీ అదంతా ఊడ్చేసి మొత్తం తూడ్చేసానండి. కడిగితే మళ్ళీ అదే వాటర్ వాటర్గా ఉండి ఆ అడుగుల అచ్చులు అలాగే కనిపిస్తున్నాయండి. ఇంకా తూడ్చేస్తే తొందరగా ఎండిపోతుంది కాబట్టి ఇంకా అడుగులు అంతగా పడవు. ఇంకా మార్నింగ్ టైంలో కూడా ఎవరు లేవరు కదా, ఇంకా తొందరగా ఆరిపోతే మంచిగా ఉంటుందండి. తర్వాత బయట అంతా ఊడ్చుకొని తూడ్చుకున్నాక ఇంకా ఇంట్లో కూడా వచ్చానండి. ఇంట్లో అన్నీ సర్దేసి ఇంకా ఇల్లు కూడా ఊడ్చుకొని ఇల్లు కూడా తూడ్చుకున్నానండి. తర్వాత ఇంకా గడప పూజించుకున్నానండి. ప్రతి సోమవారాలు పూజించుకుంటాను కదా, అలాగే ఈ సోమవారం కూడా ఇంకా పసుపు రాసేసి ముందంతా తూడ్చేసానండి. గడప తూడ్చి పసుపు అంతా రాసేసి తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకొని అలాగే బియ్య పిండితో కూడా బొట్లు పెట్టుకున్నాను. తర్వాత బియ్య పిండితో కూడా ముగ్గు వేసుకొని దానిపైన కూడా కుంకుమ బొట్లతో అలంకరించానండి. ఇంకా గడప పూజ కంప్లీట్ అయ్యాక ఇంకా బయట ముగ్గు వేయాలి కదా, బయట ముగ్గు కూడా వేసానండి. దీంతో ఇంకా బయట వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ అయితే స్టార్ట్ చేయాలండి. మళ్ళీ పూజ కోసమని అవన్నీ పూజ సామానాన్ని శుభ్రం చేసుకోవాలి. చేసుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ సామాను ఉంటుంది కదా, అవన్నీ శుభ్రం చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. అలాగే తులసమ్మ దగ్గరికి ఏమేం కావాలో అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక అంటే స్పెషల్ డే రోజు తులసమ్మ దగ్గర పూజ కొంచెం ఎక్కువసేపే పడుతుందండి. మనం చాలా మంచిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో కొంచెం స్లోగా చేశానండి. ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అయితే. ఎక్కువ టైం పట్టినా కూడా మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట ఆ టైంలో చేసుకునే పూజ. సో ఎప్పట్లాగే నేను తులసమ్మ దగ్గర పసుపు గౌరమ్మను అయితే చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర పసుపు గౌరమ్మ చేసుకొని దీపం పెట్టుకొని మనం తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. కార్తీక మాసంలో స్పెషల్ డేస్ అప్పుడైనా కంపల్సరీ పెట్టుకోవడం మంచిదన్నమాట. అందుకని నేను ఇంకా తులసమ్మ దగ్గర అంతా నీట్గా చేసుకొని ఇంకా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని ఇంకా పసుపు గౌరమ్మని చేసుకొని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని పూలు అవి అన్నీ సమర్పించుకొని తులసమ్మ దగ్గర కూడా పూలు అక్షితలు పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ చేశానండి. దీపారాధన చేసుకొని తర్వాత ఇంకా అమ్మవారికి పసుపు వాయనం తాంబూలం ఇచ్చేసి ఇంకా పూజ కంప్లీట్ చేసి హారతి కూడా ఇచ్చుకున్నానండి. హారతి అయిపోయాక ఇంకా ప్రదక్షిణ 3 సార్లు ప్రదక్షిణ చేసుకుంటే తులసి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత గడప పూజ కూడా చేసుకున్నానండి. గడప దగ్గర దీపాలు పెట్టుకొని ఇంకా హారతి ఇచ్చుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను బయట పూజ. తర్వాత దేవుడి దగ్గర కూడా ఇక ఇంట్లో వీడియో తీయడం అంత పాసిబుల్ ఉండదండి. సెల్ఫ్లో వీడియో తీయడం రాదు అనమాట, ఇంకా పాసిబుల్ ఉండదు అనమాట తీయడానికి. ఇంకా మనం పూజ అయిన తర్వాత చేసుకోవడం కుదురుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశానండి ఇంట్లో కూడా. కంప్లీట్ చేసి ఇంకా ప్రసాదం పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నానండి. స్వామి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను ఇంట్లో కూడా. ఇంట్లో కంప్లీట్ చేశాక ఇక నేను కూడా రెడీ అయిపోయి గుడికి వెళ్ళానండి. ఈరోజు ఇంట్లోనే పూజ కొంచెం టైం ఎక్కువ తీసుకొని చేసుకున్నానండి. తర్వాత 6 తర్వాతే గుడికి వెళ్ళటం అయితే కుదిరిందండి.
గుళ్ళో కూడా శివాలయం దగ్గర సేమ్ అలాగే పసుపు గౌరమ్మని చేసుకొని ఇంకా దీపారాధన చేసుకొని తర్వాత పుట్ట దగ్గర కూడా ఇంకా పూజ చేసుకొని బయటకు వచ్చేసానండి. పుట్ట దగ్గర అయిపోయాక ఈరోజైతే నారికేల దీపం అయితే వెలిగించానండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా వెలిగించితే మంచిదని ఇంకా ఈరోజైతే నాకు కుదిరిందండి నారికేల దీపం. 3 వత్తులతో వేసి వెలిగించానండి. ఇంకా అంతే అండి, పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా దేవుడి దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే వంట చేసిందండి. అమ్మ ఉన్నదన్న ధైర్యంతోనే నేనైతే ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే వంట చేసేసిందండి. ఇంకా నేను వచ్చేసి పిల్లలకి బాక్సులు అయితే బాక్సులు పెట్టేశానండి. అమ్మ కాకరకాయ ఫ్రై చేసింది. ఇంకా బాక్సులు పెట్టేసి ఇంకా పెరుగన్నము కాకరకాయ కూరతో పెట్టేసి ఇంకా వాళ్ళకి రెడీ చేసి పెట్టానండి. మా హస్బెండ్ కూడా ఫాస్టింగ్ ఉంటారు, ఇంకా తనకి బాక్స్ అవసరం లేదన్నారు, బాక్స్ పెట్టలేదు. తర్వాత ఇంకా బాక్స్ పెట్టేశాక పాపకి కూడా జడలు వేసేసానండి. జడలు వేసి తను రెడీ అయిపోయింది, బాబు కూడా రెడీ అవుతుండు. ఇంకా ఈలోపు వాళ్ళకి టిఫిన్ ఏం చేయలేదు అమ్మ. అయితే ఇంకా దోశ పిండి ఉందండి నిన్నటిదే, ఇంకా దానికోసం వాళ్ళిద్దరి వరకు దోశలు వేసి ఇంకా ఇచ్చానండి. దోశలు అంటే పిల్లలు ఇష్టంగానే తింటారు. కాకపోతే చట్నీ ఏం చేయలేదు, మామిడికాయ చట్నీ ఉంటే దాంతో తినేసారనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ 8 కంటే పిల్లలు తిననని మారం చేస్తారండి. అప్పుడే లేవడం రెడీ అవ్వడం వాళ్ళకి కూడా హడావుడి అయిపోతుంది కదా. ఇంకా కంపల్సరీ అయితే ఇద్దరికి కూడా తినిపించి పంపించేస్తానండి. ఇంకా వాళ్ళు తినేసి వెళ్తే ఇంకా రిమైనింగ్ పనులు అయితే మనం చేసుకోవచ్చు కదా అని ఇంకా వాళ్ళు రెడీ అవుతున్న టైంలోనే నేనైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తానన్నమాట. పాపకైతే మా అమ్మ తినిపిస్తుంది, నేనేమో బాబుకి తినిపిస్తున్నా అండి. అలా ఇక ఇద్దరికి కూడా తినిపించేసి వాళ్ళ బాక్సులు అన్నీ సర్దేసి బాటిల్స్ అన్నీ పెట్టేసుకోమని పిల్లలకి ఇంకా బాటిల్ కడిగేసుకొని వాళ్ళే వాటర్ పట్టేసుకుంటారండి. చిన్న చిన్న పనులైనా వాళ్ళు చేస్తే వాళ్ళకి కూడా అలవాటు అవుతుందని ఇంకా వాళ్ళ చేతనే చేపిస్తానండి. బాటిల్ వరకు వాళ్ళే చేసుకుంటారు. బాక్స్ అయితే నేను కట్టేసి పెడతాను. ఇంకా బ్యాగ్లో సర్దుకోవడం వాళ్ళే సర్దుకుంటారు, బుక్స్ కూడా సర్దేసుకుంటారండి. ఇంకా 8:30 అవుతుంది. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఇంకా ఇద్దరు కూడా వెళ్ళిపోయారు ఇంకా స్కూల్కి.
చలి ఎక్కువగా ఉంది కదా, స్వెటర్ కూడా తీసుకెళ్తున్నారనమాట. ఇంకా పిల్లలందరూ కలిసి వెళ్ళిపోయారు. ఇక నేను 10, 10:30 ఆ టైంలో ఇంకా టీవీ చూసుకుంటూ దేవుడి దగ్గర ప్రసాదం అయితే ఒక బనానా తీసుకొని తిన్నానండి. ఎందుకంటే ఈరోజు ఫాస్టింగ్ కదా, ఏం తినకూడదు. ఇంకా స్వామి దగ్గర ప్రసాదం అయితే ఒక బనానా అయితే తిన్నానండి. తినేసి ఇంకా బట్టలన్నీ ఉంటే అవన్నీ మడత పెట్టేస్తున్నాను. బట్టలు మడత పెట్టడం చాలా ప్రాసెస్ అండి. అస్సలు నాకు ఇష్టం ఉండదు, కానీ తప్పదండి, బట్టలు మడతేసుకోవాలి కాబట్టి మడతేస్తున్నానండి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని బట్టలు మడతేసి ఇంకా ఎవరి బట్టలు వాళ్ళకైతే సర్దేశానండి. ఇక సర్దేశాక కొంచెం ప్రశాంతంగా అనిపించిందండి. లేకపోతే అప్పటి వరకు బట్టలు అలా ఉంటే ఏ పని చేయాలన్నా చేయబుద్ధి కాదండి. ఇక ప్రతి ఆడవాళ్ళకు ఉండే సమస్య అనుకుంటా. ఇంకా తర్వాత మా చిన్న తనకు కూడా దోశ వేసి తినిపించేసానండి. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అంటే 11, 12 ఆ టైంకి బట్టలన్నీ అయిపోయాయండి. ఆల్రెడీ ఒకసారి ఆరేసి వచ్చాను. నెక్స్ట్ టైం సెకండ్ టైం కూడా వేసాను. ఇంకా అవి కూడా అయితే తీసేసి ఇంకా బయట అన్నీ ఆరేసానండి. ఈ రోజు వరకు అయితే బట్టల పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇలా బయట ప్లేస్ ఉంటుందండి, ఇట్లా దండాల మీద ఆరేసి సరిపోక మళ్ళీ గోడ మీద కూడా వేసానమాట. ఇంకా అయిపోయాక తినేసినవి గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ సింక్లో వేసేసి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసి అంతా అక్కడంతా వాటర్తో కడిగేసి మంచిగా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇవన్నీ అయిపోయాక ఇంకా గిన్నెలు కూడా చాలా ఉన్నాయి, గిన్నెలు కూడా కడిగేసాను. అన్నీ శుభ్రంగా కడిగేసుకుంటే ఇంకా పని అయిపోతుంది కదా. ఈవినింగ్ పూజ కూడా మళ్ళీ చేసుకోవాలి కదా, అందుకని ఇంకా ఎట్లాగూ నిద్రపోకూడదు కాబట్టి ఇక ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు, అందుకని నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. గిన్నెలు కడగడం కూడా అయిపోయింది. ఇంకా సాయంత్రం పూజ కోసం ప్రసాదం కోసం అని ఇంకా శనగలు అయితే నానబెట్టానండి గుగ్గిళ్ళు చేయడానికి. ఇంకా అవి నానిపోయాయి.
ఇంకైతే సాయంత్రానికి శనగ గుగ్గిలు అయితే ఉడకబెట్టేసానండి. వాటర్లో నానబెట్టాను కదా, అవైతే మంచిగా నానిపోయాయి. మళ్ళీ కొంచెం కడిగేసి కొన్ని వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకనిస్తే మనకు గుగ్గిళ్ళు మంచిగా ఉడికిపోతాయండి. ఇంకా ఉడికిపోయాక తాలింపు కూడా పెట్టేసి ఇంకా ఒక బాక్స్లో సర్దేసి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని ఇంకా ఫస్ట్ స్నానం చేసి ప్రసాదం తయారు చేశాను కదా. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మంచిగా పూజ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా చేసుకొని దీపాలన్నీ వెలిగించి ఇంకా 6 లోపు అయితే గుడికి వెళ్ళిపోయానండి. గుడికి వెళ్ళిపోయే లోపే ఇక ఆకాశ దీపం వెలిగిస్తున్నారు. ఇంకా అది కూడా దర్శనం చేసుకొని ఇంకా గుళ్ళో దీపం పెట్టుకొని ఇక పూజ అయితే కంప్లీట్ చేస్తున్నారండి అయ్యగారులు. ఇంకా పూజ కూడా చూసుకొని ఈరోజు లాస్ట్ సోమవారం కదా, ఇంకా హారతులు ఇస్తారనమాట. మంగళహారతులు, నంది హారతి, త్రిశూల హారతి, నాగహారతి, అలాగే కర్పూర హారతి, ఇలా 4 రకాలుగా హారతులు ఇస్తారండి స్వామివారికి. అవి చూడండి, చూసి దర్శించుకొని.
శ్రీధరం త్రిగుణాకారం త్రినేత్రం త్రిగుణాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. వాసకీకంఠ విభూషణం వామే శక్తిధరం వందే మకారాయ నమో నమః. హిరణ్యపాత్రం సువర్ణం దదాతి అసద్యో స్థానేతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకయజమానాయ తేజో దదాతి. కర్పూరానంద నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. నందిహారతిం దర్శయామి. శ్రేయస్కాంతాయ కళ్యాణగుణనిధయేర్ధిన సర్వేభ్యో సర్వేభ్యో రుద్రరూపేభ్యః హిరణ్యపాత్రం సువర్ణం దదాతి అసద్యో స్థానేతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకయజమా.
లాస్ట్ అయితే కర్పూర హారతి ఇచ్చారండి. ఓం నమః శివాయ. ఇంకా ఈరోజు స్వామివారి అలంకరణ వచ్చేసి వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే అలంకరించారండి. చాలా బాగుంది. ఇంకా దేవుణ్ణి దర్శించుకొని ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికెళ్ళి ఇక ఉపవాసం అయితే విడిచి భోజనం చేసి పడుకున్నామండి. ఇది ఈరోజు కార్తీక సోమవారం నాటి వ్లాగు. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వ్లాగ్స్తో మరికొన్ని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకేనా? Thank you for watching అండి. బాయ్.